సంస్కారవంతమైన విద్యతోనే నైతిక విలువలు సాధ్యం. సంస్కారవంతమైన విద్యతోనే నైతిక విలువలు సాధ్యపడతాయని ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ సంఘం విజయనగరం జిల్లా శాఖ అధ్యక్షులు సముద్రాల గురుప్రసాద్ పేర్కొన్నారు. 10వ తరగతిలో ఎక్కువ మార్కులు సాధించి ప్రతిభా పురస్కారాన్ని పొందిన విద్యార్థి ఏ మోహిత్ నాయుడును అభినందించి మాట్లాడుతూ, విద్య అనేది జ్ఞానం మరియు నైపుణ్యాలను సంపాదించే ప్రక్రియ, నైతికత, విలువలు మరియు అలవాట్లను పెంపొందించే ప్రక్రియ అని, పాఠశాల స్థాయిలోనే విద్యార్థులకు ఉన్నత విలువలతో కూడిన విద్యను అందించినప్పుడే రేపటి సమాజానికి మార్గదర్శకంగా నిలుస్తారని అన్నారు. చింతలవలసలో భవానీ ఉన్నత పాఠశాలలో గ్రంథాలయ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని ఎక్కువ మార్కులు సాధించి ఆదర్శప్రాయంగా నిలిచినందుకు ఆ విద్యార్థికి సంఘం తరపున ఒక పతకాన్ని, బహుమతిని అందజేశారు. విద్యార్థితో పాటు తల్లిదండ్రులను, పాఠశాల కరస్పాండెంట్ను కూడా అభినందించారు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ శ్రీ లోహితుడు మాట్లాడుతూ, విద్యార్థుల ఉన్నత భవిష్యత్తు లక్ష్యంగా సుదీర్ఘకాలంగా పాఠశాల నడుపుతున్నామని, విలువలతో కూడిన విద్యను అందించటం, సంస్కృతి సాంప్రదాయాలను విద్యార్థులకు అలవాటు చేసి సన్మార్గంలో నడిపించేందుకు కృషి చేస్తున్నామని పేర్కొన్నారు. ఈ సమావేశంలో సంఘం ప్రధాన కార్యదర్శి ఎం సుభద్రాదేవి, గురుదేవ్, భవానీ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.